ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో పండుగ వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంను ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యాలయంలో ప్రారంభోత్సవం అనంతరం పెద్దారవీడు మండలం, దోర్నాల మండలం, ఎర్రగొండపాలెం మండలం నుంచి వైసీపీ, టీడీపీ నుంచి సుమారుగా 100 కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అజితారావు మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముందుగా యువజన కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీ అన్నదాసు ప్రవీణ్ కుమార్, యువజన కాంగ్రెస్ ప్రకాశం జిల్లా జనరల్ సెక్రటరీ దుగ్గెంపూడి బాలకృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితారావులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం ఎమ్మెల్యే మంత్రి సురేష్ 30,000 పైచిలుకు మెజార్టీ ఇచ్చినప్పటికీ ప్రజల సమస్యలను గాలికి వదిలేసి కొండేపి పారిపోయాడని, ఈ ప్రాంతంలో 2 పర్యాయాలు టీడీపీ తరపున నిలబడి ఓటమి చవిచూసిన బూదాల అజితారావు బయటకు వెళ్లకుండా తన ప్రజల సంక్షేమమే ముఖ్యమని నమ్మి మీకోసం మరలా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారని, ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ నాయకులు కాసిం వలి, మస్తాన్, ఆముదం వెంకటరెడ్డి, రామిరెడ్డి మరియు పెద్ద ఎత్తున ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అజితారావు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యకర్తలు, నాయకులందరూ కూడా, మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా అజితారావు గారి విజయానికి నెల రోజుల టైం ఉంది మనకి. ఈ నెల రోజులు కూడా ఉన్నటువంటి 5 మండలాల్లో పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన ఇంటింటికి తిరిగి అజితారావు గారి విజయాన్ని కృషి చేయండి. ఉన్నటువంటి ఇద్దరు నాయకులు కూడా స్థానికులు కాదు. మేడం గారు 10 సంవత్సరాల నుంచి మనకు తెలుసు, ఆమె దయాగుణం తెలుసు, ఆమె ఏదైనా సరే అడిగితే చేసేటువంటి మనస్తత్వం వారిది. కనుక అజితారావు గారిని గెలిపించుకుందామని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ని ఇవ్వండి. అలాగే రాహుల్ గాంధీ గారు చెప్పున్నారు, రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అలాగే మహాలక్ష్మి స్కీమ్ కింద 5 లక్షల రూపాయలు 5 సంవత్సరాల్లో ఇస్తామన్నారు. సంవత్సరానికి 1,00,000 రూపాయలు, నెలకి 8,330 రూపాయలు ప్రతి పేద మహిళకి కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణ పేదలైతేనేమి ఎవరికైనా సరే పేదవారైతే చాలు, వారికి 8,333 రూపాయలు ఆ మహిళ ఖాతాలోకి వాళ్ళ ఇంటికి ప్రతి నెల కూడా మేము పంపిస్తామని చెప్పారు. అలాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఎంతో అద్భుతంగా సంబంధించి 2 లక్షల రుణమాఫీ చేస్తామనింది కాంగ్రెస్ పార్టీ. సోదరులారా ఆలోచించండి, గడిచినటువంటి 10 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని చూసాం, 5 సంవత్సరాలు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూస్తా ఉన్నాం. ఆయన ఒకే నిర్ణయంతో అధికారంలోకి వచ్చాడు. రాజశేఖర రెడ్డి గారి పాలన నేను తీసుకొని వస్తా అన్నాడు. మరి రాజశేఖర రెడ్డి గారి పాలన జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చాడా అని చెప్పేసి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఇష్టారీతిన ఒక నియంత్రిత ధోరణితోటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగించాడు. మరి సురేష్ గారు మంత్రిగా ఉండి కూడా ఎటువంటి అభివృద్ధికి నిధులు తేలేకపోయినటువంటి సురేష్ గారు ఈరోజు నియోజకవర్గ ప్రజల్ని నిట్ట నిలువునా మోసం చేసి పక్క నియోజకవర్గానికి వెళ్ళటం ఆయన చేతగానితనానికి నిరసన అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.